నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. నేను పుష్ప. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు తప్పులు తెలుసుకుని మసులుకోవాలని శ్రీకాంత్ హెచ్చరించారు. కుప్పం నియోజకవర్గంలో తెలుగు యువత ఎన్నికలకు సిద్ధం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ కన్వీనర్ కంచర్ల శ్రీకాంత్ యువతను మేల్కొల్పేలా ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలపై అన్యాయంగా కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేయటం జరుగుతోందన్నారు. దీంతో పాటు కుప్పంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టడం, దాడులు జరపటం జరిగిందన్నారు. పోలీసులు సైతం అధికార పార్టీ వారికి వత్తాసు పలుకుతూ తెలుగుదేశం పార్టీ వారు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవటం ఇలాంటి ఘటనలు ఉన్నాయని వాటన్నింటికీ బదులు చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. జూన్ నాలుగు తర్వాత కుప్పం నియోజకవర్గంలో కొత్త రాజకీయాన్ని వైఎస్ఆర్సీపీకి అటు చంద్రబాబు నాయుడు ఇటు లోకేష్ బాబులు చూపించబోతున్నారని యువతకు స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ వారి వైపు చూడాలన్నా వెన్నులో వణుకు పుట్టేలా చట్టపరంగా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలను తీసుకోవటం జరుగుతుందన్నారు. ఇంతకాలం వారు చేసిన దౌర్జన్యాలకు దాడులకు ధీటుగా బదులివ్వటం జరుగుతుందని యువతకు భరోసా ఇచ్చారు.
రేపు మీరు ఎక్కడికి పారిపోవాలరా నాయన? ఏ గోవా పోవాలా, బీహార్ పోతారా, అస్సాం పోతారా? రేపు పరిస్థితి ఎలా ఉంటుందో తలుచుకుంటేనే నాకు జాలేస్తుంది. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉండాలని చెప్తున్నాం. ఇప్పుడే ఒక చిన్న ఇష్యూ అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వస్తున్నా. వాళ్ళు ఏదో ఆవేశంగా తెగ మనం ఏదో చేసేస్తే ఏదో అయిపోతుందని చెప్పనేసి ఆవేశపడతా ఉన్నారు. ఒక్కొక్కరికి ఈపు విమానం మోత అనేది జూన్ నాలుగు తర్వాత తెలుగుదేశం తెలుగు రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఏ కుప్పానికి కొత్త రాజకీయాన్ని రేపు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత నారా లోకేష్ గారు కూడా పరిచయం చేయబోతున్నారు. మంచి వాడికి చంద్రబాబు నాయుడు గారు శంకరుడు లాంటోడు. శివుడు ఎట్లా అంటాడు? భోళా శంకరుడు. ఓం నమ శివాయ అని అంత దూరం తీసి ఇక్కడ పెట్టుకొని ఒక నమస్కారం పెడితే వరాలు ఇచ్చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాడు. మరి అదే శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో రేపు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు తర్వాత ఈ కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు చూడబోతున్నారు అనేది కూడా గుర్తు పెట్టుకోవాలి. దాన్ని ఇంకా పర్సనల్ గా మన సుబ్రహ్మణ్య స్వామి, మన పార్టీ సుబ్రహ్మణ్య స్వామి ఎవరు, లోకేష్ గారు వేలాయుధం తీసుకున్న ఒక్కొక్కరిని చీల్చి చెండాడి ఆ ఎర్ర బుక్కు అక్కడ పెట్టుకున్నట్టు ఇక్కడ కూడా మనకు ఒక ఎర్ర బుక్ పెట్టుకోమన్నారు. ఎర్ర బుక్కులో చాలా పేర్లు, రెడ్ బుక్ లో చాలా మంది రాసున్నాం. కుప్పంలో ఒక్కొక్కరికి ఏ ఏ ఆపరేషన్ చేయాలో, బ్రెయిన్ ఆపరేషనా లేకపోతే కిడ్నీ ఆపరేషనా లివర్ ఆపరేషనా, ఎవరికి తగ్గ ఆపరేషన్ వాళ్ళకి చేసి రాబోయే ఇరవై సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త జోలికి రావాలన్నా, ఆ కలలో ఊహించాలన్నా కూడా వాడి వెన్నులో వాడి వెన్నులో వణుకు పుట్టేలాగా రేపు చట్టపరంగానే చర్యలు ఉంటాయి. మనమేం వాళ్ళలాగా రౌడీజం చేయం, దౌర్జన్యాలు చేయం. లీగల్ గా చట్టపరంగా వాళ్ళు చేసిన అన్యాయాలకి, కేసులకి, దౌర్జన్యాలకి ఒక్కరికి ఏమి చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు పెట్టారు. మరి ఇన్ని చేశారు. మేము లాగితే మొత్తం డొంక మొత్తం తీగ లాగితే రేపు డొంక మొత్తం కదులుతే మీరు రాజమండ్రిలో ఉంటారా, లేకపోతే కడపలో ఉంటారా, మదనపల్లి జైల్లో ఉంటారా, ఎక్కడ ఉంటారో పాపం మాకే అర్థం కావట్లేదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పండి, ఇప్పుడే మంచిగా మీరు మంచి తప్పులు ఎవరైనా చేస్తారు, తప్పు సరిదిద్దుకో తెలుసుకొని సరిదిద్దుకున్నాడే నిజమైన మనిషి. ఇప్పుడు ఎలక్షన్ల ముందు మీరు తప్పు సరి చేసుకొని సరిదిద్దుకొని ఈ కుప్పం నియోజకవర్గ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతాము, మంచికి మేము సహకరిస్తాము, ధర్మం పక్కన మేము ఉంటామని చెప్పనేసి వస్తే మీకు క్షమాభిక్ష పెట్టడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటే దాంట్లో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు. ఎందుకంటే